హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. నిన్న కటింగ్ పెట్టిన వీడియో చాలామంది బాగా చూశారు. Thank you thank you so much అండి. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను కదా. మనం ఇప్పుడు బ్లౌజ్ అయితే మనం కట్ చేసుకున్న బ్లౌజ్ను ఏ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలో ముందుగా అయితే మనం చూద్దామండి. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ముందుగా అయితే మనం మనం పేపర్ కట్ చేసుకున్నాం కదండి, ఆ పేపర్ని షోల్డర్స్ అనేది ఈ విధంగా అయితే జాయింట్ చేసేసుకోవాలండి. మనం వన్ ఇంచ్ ఏ విధంగా షోల్డర్స్ అయితే జాయింట్ చేస్తామో అదే విధంగా షోల్డర్ అనేది పేపర్ జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇట్లా అంచు ఉంది కదా, ఆ అంచును ఈ విధంగా పెట్టేసేసుకుందాము. దీనికి కంపల్సరీగా ముక్కలు అనేవి యాడ్ చేయాల్సిందేనండి. చూడండి, ఒకదానికి ఒకటి ఆపోజిట్లో అనేది పట్టంచుని పెట్టుకోవాలి. రెండు మనకి రెండు షోల్డర్ మీదకి రావాలి కాబట్టి ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకోవాలండి. అలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మనం పెట్టేసుకుందాము. మనకి దాన్ని కదలకుండా ఉండడం కోసమని నేనైతే ఒక పిన్ అనేది పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఈ విధంగా ఒక పిన్ పెట్టేసుకుని మనకి పేపర్ కటింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా క్లాత్ అనేది అంచు కట్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, లోపల కూడా సేమ్ మనకి మనం ఎంతైతే షోల్డర్ పేపర్ అయితే కట్ కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా అయితే మనం క్లాత్ని కూడా కట్ చేసుకుందాం ముందుగా. చూడండి, ఇప్పుడు మనకి ఆ మిగిలి ఉన్న పీసులు ఉన్నాయి కదా, ఆ పీసులు అనేది ఏది ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇక్కడైతే ఇది సరిపోతుంది. కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోయే వైపున మనం పెట్టుకోవాలి. ఇక్కడైతే దీన్ని పెట్టేసుకుందాము. మనకి అవతల సైడు వన్ ఇంచే కాబట్టి మిగిలిన క్లాత్ అనేది అవతల సైడ్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం జాయింట్ అయితే చేసుకుందామండి. నేను అలాగే జాయింట్ చేస్తున్నాను, ఎందుకంటే తర్వాత కూడా మనం స్టిచ్చింగ్ అదే కటింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి పేపర్ని అలానే ఉంచేసేసి క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత అది అణిగిపోవటం కోసమని దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే మనకి చాలా నీట్గా అనేది ఉంటుందండి. లేకపోయినట్లయితే లేసినట్టు అలా అనిపిస్తుంది. చిన్న పైగా ఇది పట్టంచు కదా, లేసినట్టు లేసి నించున్నట్టు అయితే ఉంటుంది. అందుకని మనం దానిపైన ఒక ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకుందాము.
కంపల్సరీగా మనం పేపర్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే కట్ చేసుకుందామండి. మనం కట్ చేసుకునే క్లాత్ కంపల్సరీగా మనం ఏం చేయాలంటే ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇటువైపు కూడా అదే విధంగా అయితే జాయిన్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత పిన్ అయితే తీసేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఇది ఒక షోల్డర్కి, ఇది ఒక షోల్డర్కి అనమాట. ఇప్పుడు మనం దీనికి లైనింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పీసులు రెండు రెండిటికి కూడా లైనింగ్ అనేది జాయిన్ చేయాలండి. ఈ విధంగా అయితే మనం లైనింగ్ తీసేసుకుని చూడండి, కొంచెం లైనింగ్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనకి ఇది రౌండ్ ఆకారంలో వచ్చింది కదా. చూడండి ఇలా. ఇప్పుడు మనమైతే లైనింగ్ జాయిన్ చేసుకుందాము. లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది జాయిన్ చేసుకుందామండి. లైనింగు మంచి క్లాత్ను ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకుందాము. చక్కగా సెట్ చేసుకుంటూ జాయిన్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా ముడత అనేది రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. మేము ఉండేది ఇళ్ళ మధ్యలో కాబట్టి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి మీకైతే. రోడ్డు మీద రోడ్డు పక్కనేనండి మేము ఉండేది. ఇంకా రోడ్డు మీద ఏ వర్క్ జరిగినా సరే వాయిస్ అనేది వినిపిస్తుంది. చూడండి, ఈ విధంగా జాయిన్ చేసుకున్న దాని తర్వాత ఊరికే మీకు అనేది పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్లో మనం వేసే బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ హైలైట్ అవ్వడం కోసం మనం ఏం చేయాలంటే సేమ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అనేది వేసానండి నేను. మనం వేసే ప్యాచ్ అనేది హైలైట్ అవ్వాలి. హైలైట్ అవ్వాలి అంటే కంపల్సరీగా మనం బ్యాక్ అనేది వే ఏమీ వేయకుండా సేమ్ కలర్తో పైపింగ్ వేసేసాను నెక్కి. అదేవిధంగా మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నేను షేప్ ఇస్తున్నాను కదా, చూడండి షేపులు కూడా వేసేసాను. నార్మల్ కటింగ్ అయ్యి నార్మల్ కటింగ్కి షేప్ బెల్ట్ అయితే ఇస్తున్నాం కదా, షేప్ బెల్ట్ ఇవ్వడానికి చూడండి ఈ విధంగా షేప్ బెల్ట్లు ఫ్రంట్ పార్ట్లో షేప్స్ అనేది వేసేసుకోవాలి. ఆమ్ హోల్లో కూడా చిన్నగా అనేది డాట్ వేయాలండి, ఎందుకంటే కొంచెం క్లాత్ కట్ అయిపోయింది కదా ఆమ్ హోల్లో. ఇక్కడ కూడా చిన్నగా వేసేసేసి ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది వేసేసాను. ఇప్పుడు మనం చూడండి, మనం వేసే ప్యాచ్కి థ్రెడ్ పైపింగ్ అనేది కంపల్సరీగా వన్ సైడ్ అనేది యాడ్ చేయాలండి. షోల్డర్ వైపు అంటే నెక్ వైపు వచ్చేదాన్ని మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండింటికి కూడా సేమ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసాను. అంటే blouse colour blouse colour thread piping అయితే వేసేసాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు అయితే వేసేసుకుందాం. నేను ఏది షే ఏ బ్లౌజ్కి వేసినా సరే షేప్ బెల్ట్ ఇన్విజిబుల్గానే వేస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ఇన్విజిబుల్గా అయితే షేప్ బెల్ట్ అయితే వేసేసాను. ఇలా ఈ విధంగా షేప్ బెల్ట్లు వేసేసుకున్న తర్వాత చూడండి ఇలా తిప్పేసేసేద్దాం. చూడండి, ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. మనము సైడ్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ నుండి అయితే జాయింట్ చేసుకురావాలి ఆ ప్యాచ్ అనేది. జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీగా మనం ఫస్ట్గానే వదులుకున్నాం కదా క్లాత్ అనేది, ఎంత జాయింట్ చేయాలో అంత క్లాత్ జాయింట్ చేసే వైపు అనేది వెళ్ళిపోవాలండి. లేనట్లయితే మనకి లూజ్ వచ్చేస్తుంది బ్లౌజు. చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇటు నుంచి జాయింట్ చేసుకుందాం. చాలా సింపుల్గా ప్యాచ్ వర్క్ అనేది వేసుకోవచ్చండి. కాకపోతే కొలతలు మాత్రం కరెక్ట్గా ఉండాలి. బ్లౌజు కట్ చేసేటప్పుడు కంపల్సరీగా ఖర్చు ఉంచుకుని కట్ చేయాలండి. మనం జాయింట్ చేసే వైపున ఖర్చు వదులుకుని కట్ చేసుకోవాలి. అది మనం స్టిచ్చింగ్ చేసినాక పట్టేయకుండా అనేది ఉంటుందండి. అలా మనం ప్యాచ్ జాయింట్ చేసే వైపు మాత్రం కంపల్సరీగా ఖర్చుకు అనేది వదులుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ప్యాచ్ని యాడ్ చేసేసాను కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా యాడ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా అయితే ఉందండి బ్లౌజ్ మాత్రం, చాలా బాగుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా యాడ్ చేసుకుందాము.
జాయింట్ చేసి లాస్ట్కి కింద రఫ్ లాగా లాగాలండి, లేకపోయినట్లయితే ఊడిపోతాయి క్లాత్. ఒక కుట్టే వేసుకున్నట్లయితే డబల్ స్టిచ్చింగ్ రావాలి. ఇంకా సైడ్ అనేది ఇంకొక స్టిచ్ అనేది కంపల్సరీగా వేయాలి. చూడండి ఏ విధంగా వచ్చేసిందో. చూడండి, ఇలా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. రఫ్ కంపల్సరీగా తీయాలండి. పక్కన ఖర్చు ఉంటుంది కదా, మళ్ళీ ఆ ఖర్చు కూడా కలిపేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసినట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. అది వేయటం అయితే మీకు చూపించలేదు. చూడండి ఏ విధంగా అయితే వచ్చిందో, చాలా బాగుంది కదా. అలాగే హ్యాండ్స్ కూడా నేను కరువు షేప్ పెట్టేశాను. చూడండి, హ్యాండ్స్ జాయింట్ చేశాను. మీకు బుట్ట చేతులు నార్మల్గా మనకు తెలుసు కదా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో, అందుకని చెప్పి నేను హ్యాండ్స్ అనేది వేయటం ఏమీ చూపించలేదండి. అలాగే హ్యాండ్కి కూడా కరువు పెట్టేశాను. హ్యాండ్కి కరువు పెట్టేసిన తర్వాత హ్యాండ్కి పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నానండి. అంటే బ్లౌజ్ పీస్ కలర్తోనే సేమ్ థ్రెడ్ పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మనకి హ్యాండ్కి దగ్గర కరువు వచ్చింది కదా, ఆ కరువు దగ్గర చిన్నగా ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. చూడండి, ఇట్లా ఈ విధంగా హోల్డ్ చేసి అక్కడ సూది కిందకు దించేసేసి కంపల్సరీగా సూది అనేది కిందకు దించాలండి. దించిన తర్వాత మనం క్లాత్ మాత్రమే తిప్పాలి. అలా తిప్పేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో కరువు. ఇక్కడ చిన్నగా ఒక టక్ అనేది పెట్టుకోవాలి, కత్తెరతో చిన్న కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ అనేది యాడ్ చేసుకుందాం. చూడండి ఏ విధంగా అయితే వచ్చేసిందో. ఈ విధంగా అయితే నేను బుట్ట హ్యాండ్స్ ప్లస్ కరువు షేప్ కూడా పెట్టానండి. వాసంతి గారు ఏ విధంగా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసుకున్నారో సేమ్ అదే విధంగా అదే మోడల్లో స్టిచ్ చేశాను. కాకపోతే మేడం గారు హ్యాండ్కి లైనింగ్ వేయలేదు, నేను లైనింగ్ వేశాను. చూడండి ఈ విధంగా కరువు షేప్ దగ్గర కంపల్సరీగా సూది కిందకు దించి మాత్రమే మనం క్లాత్ అనేది టర్న్ చేయాలి. అలా తిప్పినప్పుడే మనకి నీట్గా అనేది వస్తుందండి.
ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. చాలా సన్నగా అయితే వస్తుంది థ్రెడ్ పైపింగ్, చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా కరువు షేపులు పెట్టినప్పుడు కూడాను. చూడండి, ఇక్కడ మనం కరువు షేప్ పెట్టాం కదా, అక్కడ కింద మనకి కింద చేపెట్టేసుకుని కొంచెం క్లాత్ అనేది లాగినట్లయితే చాలా సన్నగా అనేది కనిపిస్తుంది మనకి థ్రెడ్ పైపింగ్. చూడండి ఈ విధంగా ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. అలా తిప్పేసేసి ఆ క్లాత్ మీద ఈ విధంగా మనం అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు లాస్ట్గా మనం బ్యాక్ పార్ట్లో నడుంకి బెల్ట్ వేయాలి. అలా బెల్ట్ వేసేసుకున్న తర్వాత మనం ఇకైతే జాయింట్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా మన దగ్గర ఉన్న క్లాత్ను నడుంకైతే బెల్ట్ వేసేసేద్దాం. ఎడ్జ్ పీస్ ఏ కనుక వచ్చినట్లయితే మనం స్టిచ్చింగ్ అయితే చేయాల్సిన అవసరం ఉండదండి. ఎడ్జ్ పీస్ కనుక మనకు లేకపోయినట్లయితే కంపల్సరీగా ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నడుముకి బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నడుము బెల్ట్ యాడ్ చేసే ముందు కూడా సైడ్ కొంచెం మనకి కరెక్ట్గా ఉన్నదో లేదో చూసుకున్నట్లయితే, ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే మనం ఆల్రెడీ కింద కట్ చేయాలండి నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచి. అలా తీయపోయిన పక్షంలో ఇప్పుడు తీసేసుకుని మనం జాయింట్ అయితే చేసేసుకోవచ్చు. నడుము బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. నడుము బెల్ట్ వేసేటప్పుడు కూడా మనం బ్యాక్లో డాట్ వేసాం కదండి, ఆ డాట్ దగ్గర చిన్నగా అనేది మడత పెట్టి స్టిచ్చింగ్ చేసినట్లయితే మనం వెనక్కి తిప్పేసినప్పుడు క్లాత్ అనేది చక్కగా అడ్జస్ట్ అయిపోతుందండి. లాగి పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇంకా మనం సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. రెండు పక్కల కూడా చక్కగా చెక్ చేసేసుకుని జాయింట్ అయితే చేసుకుందాం. మనం వేసిన నడుము బెల్ట్కి కూడా పైన అనేది ఒక స్టిచ్ అనేది వేయాలండి.
రెండు మూడు కుట్లు కనుక వేసుకున్నట్లయితే స్ట్రైట్గా వేయాలి కుట్లు కూడా. ఒకవేళ టైట్ అయినా ఉప్పు తీసుకోవడానికి ఈజీగా ఉండేటట్లుగా బ్లౌజ్కి అనేది స్ట్రైట్ కుట్ అనేది వేయాలండి. టూ సైడ్స్ కూడా అదే విధంగా అయితే మనం జాయింట్ చేసేసుకుందాము. అలాగే బ్లౌజ్కి కూడా సేమ్ కలర్ థ్రెడ్ అయితే పైపింగ్ థ్రెడ్ అయితే ఇచ్చేసానండి. బ్యాక్ సైడ్ డోరీస్ డోరీస్ పెట్టడం చూపించలేదండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుందాము. చూడండి ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్, చాలా బాగుంది, చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. ఇప్పటివరకు.